Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి నేను ఆఫర్లో వచ్చేసరికి షాప్సీ నుంచి ఒక కడాయి పెట్టాను. అది ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆర్డర్ వచ్చేసరికి అదిగో చూడండి, షాప్సీ నుంచి పెట్టాను. ఇది వచ్చేసరికి నాకు ఎగ్జాక్ట్గా టూ సిక్స్టీ రూపీస్కి అనేది పడింది. ఇది వచ్చేసరికి నాన్ స్టిక్ ఇండక్షన్ బేస్, అందుకని ఆర్డర్ పెట్టాను. మనకి ఇండక్షన్ స్టవ్ ఉంది కదా, ఆ ఇండక్షన్ స్టవ్కి యూజ్ అవుతుందని తీసుకున్నాను. ఒకసారి ఎలా ఉందో మీకు చూపిస్తాను. కడాయి అయితే ఇలా ఉంది, చాలా అంటే పెద్దది. మనకి ఇంచుమించు దీంట్లో టూ లీటర్స్ ఆఫ్ ఆయిల్ కూడా వేసి మనం ఏదైనా ఫ్రై చేసుకోవచ్చు. చాలా పెద్దది చూడండి, నా చేతులతో ఇంకా ఎక్కువే ఉంది. చాలా పెద్దది, చాలా డీప్గా కూడా ఉంది. మనకి ఏదైనా డీప్ ఫ్రైస్ చూడండి ఎంత ఉందో డీప్. మనం ఏదైనా డీప్ ఫ్రైస్ అలాంటివి చేసుకోవటానికైతే మనకి ఇండ ఇండక్షన్ స్టవ్ మీదకే కాదు, మనకి గ్యాస్ మీదకి కూడా బాగా వర్క్ అవుతుంది. చాలా డీప్గా ఉంది కాబట్టి ఆయిల్ ఎక్కువ పడు ఎక్కువ పడుతుంది. అండ్ మనం ఏమైనా వేస్తే మనకి ఎక్కువ ఆయిల్ కావాలి, మనకి కొన్ని తొందర మునగటానికి ఎక్కువ పడుతుంది కదా, అలాగా ఇవి కూడా చాలా డీప్గా ఉంది. అంటే మనం ఏదైనా ఫ్రైస్ చేసేటప్పుడు మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది మన అండ్ బాగా డీప్గా ఫ్రై అవ్వాలంటే ఇక్కడ అయితే సెట్ అవుతుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. వెయిట్ కూడా ఉంది, ఆల్మోస్ట్ ఒక టూ కేజెస్ దాకా వెయిట్ ఉండిద్ది, one and half two K Gs దాకా వెయిట్ కూడా ఉండిద్ది. హ్యాండిల్స్కి వచ్చేసరికి రబ్బర్ ఇచ్చారు మనకి కాలకుండా. బ్యాక్ సైడ్ చూడండి ఇలా ఉంది. మళ్ళీ వీటికి బ్యాక్ ఫినిషింగ్ కూడా బాగుంది. కంప్లీట్గా కడాయి అయితే చాలా చాలా ఎఫర్టబుల్. లింక్ అనేది ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇదైతే ఎగ్జాక్ట్లీ టూ సిక్స్టీ పడింది. కడాయి అయితే చాలా చాలా బాగుంది. మనకి మీరు ఎక్స్పెక్ట్ చేసినంతే ఉండిద్ది, అంటే మరీ అంత చిన్నదైతే ఏమి ఉండదు, చాలా పెద్దది. అంటే మనకి టూ సిక్స్టీ రూపీస్కి మనకి ఏం రాదు, బట్ టూ సిక్స్టీ రూపీస్లో చాలా బాగుంది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని ఎవరైనా కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Bye friends.